శ్రీమాత్రే నమః. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఒక విశేషం ఉంది. అదేంటంటే ధనత్రయోదశి, శనిత్రయోదశి రెండూ కలిసి వచ్చాయి ఆ రోజు. ఆ రోజు సాయంత్రం చీకటి పడేటటువంటి సమయంలో మనం మనకున్నటువంటి గండ దోషాలు తొలగిపోవడానికి, యమధర్మరాజు యొక్క అనుగ్రహం కలగడానికి, వాహన ప్రమాదాలు, అపమృత్యు దోషాలు తొలగిపోవడం కోసం యమదీపారాధన చెయ్యాలి. ఎవరింట్లో వాళ్ళు దక్షిణం వైపు యమదీపం అనేటటువంటిది ఆరాధన చేసుకోండి. అలా చేయలేనటువంటి వాళ్ళు లేదా చిర్రావూరి గారి చేతుల మీదుగా మాకు జరగాలి మా గోత్రనామాలతో అనుకునేటటువంటి వాళ్ళు మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మన గోశాలలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మన చిర్రావూరి గోశాలలో సాయంత్రం యమ ఆరాధన, యమదీప, యమజ్వాల ఆరాధన అనేటటువంటి జరుగుతుందన్నమాట. దీనికి మీ గోత్రనామాలు నమోదు చేయించుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మన చిర్రావూరి ఫౌండేషన్ నెంబర్కి యమజ్వాల.